శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం రోజున సింహరాశి వారు శుభప్రదమైన ఫలితాలను పొందుతారు. ఈ రోజున మీకు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆర్థికపరమైన లబ్ధి చేకూరే అవకాశం ఉంది. మీకు రావాల్సిన బాకీలు తిరిగి వచ్చే ఛాన్సులు ఈ రోజున ఎక్కువగా ఉన్నాయి. కీలకమైన లావాదేవీల వలన మంచి లాభం కూడా ఉంటుంది. అలాగే లోన్స్ తీసుకోవడానికి, బంగారం కుదువపెట్టి డబ్బులు తీసుకోవడానికి, తక్కువ వడ్డీకి అప్పు చేయడానికి ఇలా అన్నింటికీ కాలం అనుకూలంగా ఉంటుంది. లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎప్పటి నుండో వాయిదా పడుతూ వస్తున్న కొన్ని అంశాలు ఈ రోజున పూర్తయ్యే అవకాశం ఉంది. వాహన కొనుగోళ్లకు సంబంధించి శుభగడియలు ఆసన్నమవుతున్నాయి అనే చెప్పాలి. వేళకు చక్కటి నిద్రాహారాలు కలిగి ఉంటారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. హాయిగా భోజనం చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. సమాజంలో కూడా మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఎవరైతే మిమ్మల్ని చెడుగా అనుకున్నారో వాళ్ళే తిరిగి మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఈ సోమవారం రోజు సింహరాశి వారు ఎరుపు రంగు దుస్తులను ధరించకండి. మీ ఇష్ట దైవాన్ని తెల్లటి పూలతోటి పూజించండి. ఈ సోమవారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి పాడ్యమి, నక్షత్రం ఆరుద్ర నక్షత్రం, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈ సోమవారం రోజు మీరు చేసే పనులు విజయవంతం కావాలన్నా, ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా ఉండాలన్నా మీకు దగ్గరగా ఉన్న శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తరువాత దినచర్యను ప్రారంభం చేయండి. అంతా శుభమే కలుగుతుంది. దేవతలకు బ్రహ్మముహూర్తంగా చెప్పబడే ధనుర్మాసం ఈ రోజు నుండి మొదలైంది. కాబట్టి ఎవరైతే రాబోయే ముప్పై రోజుల కాలం పాటు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి దేవతారాధన చేస్తారో అలాంటి వారికి పుణ్యంతో పాటు అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలు ప్రాప్తిస్తాయి. మరీ ముఖ్యంగా శ్రీమన్నారాయణుని ఆరాధన చేస్తే ఇంకా విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ మాసమంతా విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేసిన వారికి విష్ణు సాహిత్యం ప్రాప్తిస్తుంది. ఈ సోమవారం రోజు ఓం సం సరస్వతయై నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ప్రతిరోజు ఇలాంటి ముఖ్యమైన సమాచారం పొందడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.